Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలసూడి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది రైతు గంగాధర్ అయితే అమ్మకానికి పెట్టారు. ఇక్కడ కనిపిస్తుందిగా మొగదూడ పుట్టింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి ఈ యొక్క తొలిసూడి మొదటి ఈతనట ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ ఉన్న ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. దీనికి మగదూడ పుట్టింది. ఇప్పుడు పర్ డే వచ్చేసి ఐదు నుండి ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే వీళ్ళు రేటు చెప్పలేదు, నేరుగా రైతులే కాంటాక్ట్ చేస్తే రేటు వివరాలు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ పైన స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు Gangadhar, six three zero three six nine five three eight seven. Second number వచ్చేసి nine six zero three zero eight six double five eight. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే, ఈ ఆవుల అమ్మకాలు కానీ కోడెలు ఎద్దులు ఏవైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.